Welcome back to my channel Patas Pavani. Please like, share and subscribe my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఎస్పీటీఎల్ ఇండస్ట్రీలో తయారైన sugarcane machine. Machine name వచ్చేసి స్మార్ట్ ప్లేస్. machine వచ్చేసి ఫార్వర్డ్ అండ్ బ్యాక్వర్డ్ సిస్టమ్ ఉందండి. Automatic machine with load switch button. ఇందులో వచ్చేసి పెద్ద సైజ్ చెరుకు అయితే పెట్టొచ్చు. ఈ హోల్లో చెయ్యలే అవకాశం అయితే ఏమి లేదు. Three roller system, S S three zero four material, heavy duty machine. చెయ్యలే అవకాశం అయితే ఏమి లేదు. రిస్క్లెస్ machine. మన మిడిల్ క్లాస్ బడ్జెట్లోనే ఉంది ఇదైతే machine. Machine ఎవరికైనా కావాలనుకుంటే పైన నెంబర్కి కాల్ చేయండి. నాలుగు రోజుల్లో కొత్త machine అయితే తయారు చేసి ఇస్తాము. మన middle class budget with quality machine. పైన పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి, మీకు ఇంకా ఏమైనా డీటెయిల్స్ కంప్లీట్గా కావాలంటే. S S three zero four material with high quality. Juice అనేది లేకుండా వచ్చింది చూడండి చెరుకు అయితే.
Thank you for watching my channel. Please share, subscribe.